Amaravati రాజధానిలో అంతర్గత రహదారులు ఏవైతే ఉన్నాయో సీడ్ యాక్సెస్ అనుసంధానిస్తూ నిర్మిస్తున్న అంతర్గత రహదారులు వాటి పనులైతే చాలా వేగంగా జరుగుతున్నాయి. మనం ప్రస్తుతం మంగళగిరి నియోజకవర్గంలోని నిడమర్రు గ్రామంలో ఉన్నాం. నిడమర్రులో ఉన్నటువంటి ఒక ప్రధాన రహదారి ఇది. మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి నీరుకొండ వరకు నిర్మిస్తున్న రహదారి దగ్గర ఉన్నాం మనం. ఈ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. మనం చూసుకోవచ్చు, ఇదంతా కూడా ఆ మట్టి పోసి రోడ్డుని బాగా వెడల్పు చేస్తూ పూర్తి స్థాయిలో ప్రత్యేక రహదారిగా తీర్చిదిద్దుతున్న పరిస్థితిని చూసుకోవచ్చు. సీడ్ యాక్సెస్ రహదారి ఏదైతే ఉందో సీడ్ యాక్సెస్ రహదారికి అనుసంధానిస్తూ ప్రతి గ్రామంలో కూడా అంతర్గత రహదారులు నిర్మిస్తున్నారు. భవిష్యత్తు భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురవకుండా అమరావతి రాజధానికి ఏ గ్రామం నుంచి అయినా సులువుగా చేరుకునే విధంగా ఏ వైపు నుంచి అయినా, జాతీయ రహదారి వైపు నుంచి కావచ్చు, ఇటు గుంటూరు వైపు నుంచి, ఇటు విజయవాడ వైపు నుంచి, ఎటువైపు నుంచి అయినా, ప్రకాశం బ్యారేజ్ వైపు నుంచి అయినా, ఎటువైపు నుంచి అయినా ఈజీగా చేరుకునేలాగా గ్రామాల్లో నుంచి కూడా ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు ఎదురవకుండా అంతర్గత రహదారులు చాలా వేగవంతంగా నిర్మిస్తున్నారు. అయితే మనం అటువంటి రహదారిలోనే ఒక రహదారి దగ్గర ఉన్నాం. మనం మంగళగిరి దగ్గర నిడమర్రు దగ్గర ఉన్నాం. ఈ రహదారి అయితే నిడమర్రు గ్రామంలో నుంచి మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి నిడమర్రు గ్రామంలో మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి నీరుకొండ వరకు నిర్మిస్తున్న రహదారి ఇది. మొత్తం అయితే ఇది ఏడు పాయింట్ ముప్పై రెండు కిలోమీటర్లు, అంటే ఏడు కిలోమీటర్ల దాటి ఉన్నటువంటి వ్యవస్థ నిర్మిస్తున్నటువంటి రహదారి ఇది. ఇది మొత్తం కూడా రెండు వందల యాభై రెండు కోట్ల ఖర్చుతో ఇరవై నాలుగు వ్యవధిలో ఇరవై నాలుగు నెలల వ్యవధిలో పూర్తి చేయాలని చెప్పేసేటటువంటి ఒక టార్గెట్తో ఈ రహదారిని నిర్మిస్తున్నారు. మొత్తం ఆరు లైన్ల రహదారి ఈ సీడ్ యాక్సెస్ అనుసంధానించి ఉంటుంది. దీనిలోనే అండర్ గ్రౌండ్ కేబుల్స్ వస్తాయి. At the same time six lines రహదారిలోనే ఇందులోనే సైకిల్ ట్రాక్ ఉంటుంది. బీఆర్టీఎస్ ఏదైతే బస్ కమ్ రోడ్డు ట్రావెల్స్ లాగా బస్సు, రోడ్డు, పాదచారులకు ప్రత్యేకమైనటువంటి ఫుట్పాత్, గ్రీనరీ, అలాగే right side left side drains అన్నీ ఒక రహదారి ఇంటర్నేషనల్ స్థాయిలో ప్రపంచ స్థాయి రాజధాని అని ఏదైతే చెప్తున్నారు చంద్రబాబు, అందులో రహదారులు కూడా ఏ వర్షాకాలంలో కూడా చుక్క నీరు రోడ్డు పైన నిలబడకుండా రోడ్డు పైన ఉన్నటువంటి నీరంతా కూడా డ్రైన్స్లోకి వెళ్ళిపోయే విధంగా underground drains, underground cables కూడా ఉండే విధంగా ఈ పడినటువంటి వాటర్ అంతా కూడా అటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ దిగిపోయే విధంగా కాలువల్లోకి వెళ్ళిపోయే విధంగా అయితే ఈ రహదారి నిర్మిస్తున్నారు. ఇది మొత్తం కూడా ఏడు కిలోమీటర్ల ఏడు కిలోమీటర్ల దూరం ఉంది వ్యవధి. ఇది మంగళగిరి రైల్వే స్టేషన్ నుంచి నీరుకొండ గ్రామానికి నిర్మిస్తున్న రహదారి ఏదైతే నీరుకొండలో మాజీ ముఖ్యమంత్రి ఆయన ఎన్టీఆర్ ఎవరైతే ఉన్నారో, స్వర్గీయ ఎన్టీఆర్ ఎవరు ఉన్నారో ఆయన విగ్రహం ఏర్పాటు చేయాలనేటువంటిది ఇటీవల ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఆ విగ్రహం దగ్గరికి వెళ్ళే విధంగా ఈ రహదారి నిర్మాణాన్ని అనేది చేస్తున్నారు. నీరుకొండలో ఎన్టీఆర్ విగ్రహానికి చేరుకునేదాకా చేరుకునే వరకు ఈ రహదారి నిర్మాణం జరుగుతుంది. మొత్తం కూడా ఆరు లైన్ల రహదారిలో అన్ని గ్రీనరీతో పాటు ప్రత్యేక పార్కింగ్, పాదచారులకి సైకిల్ ట్రాక్, ఇవన్నీ కూడా ఎక్కడ ఎటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరి ట్రాక్లో వాళ్ళు వెళ్ళే విధంగా ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరి ప్రయాణం వాళ్ళు సాగించే విధంగా ఈ రహదారిని అయితే నిర్మిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే మెగా ఇంజనీరింగ్ అండ్ కార్పొరేషన్స్ వాళ్ళ మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లిమిటెడ్ వాళ్ళ ఆధ్వర్యంలో అయితే ఈ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఇది వీళ్ళకి ఈ ఈ ఇరవై నాలుగు నెలల వ్యవధి ఇచ్చారు ఈ రోడ్డు నిర్మాణం చేయడానికి. వీరంతా కూడా ప్రత్యేకమైనటువంటి సిబ్బందితో ఈ రోడ్డుని నిర్మించే పరిస్థితి పనులు అయితే వేగంగా జరుగుతున్నాయి. ఈ ఈ రోడ్డుకి వచ్చేసి అగ్రిమెంట్ వచ్చి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు, అంటే గత ఏడాది నాలుగు నెల ఇరవై ఎనిమిదో తారీఖున అగ్రిమెంట్ జరిగింది ఈ రహదారి పనులకి. ఈ రెండు ఏళ్ల వ్యవధి కావడంతో రహదారి పనులు అయితే చాలా వేగంగా నిర్వహిస్తున్నారు. పూర్తి స్థాయిలో నీరుకొండ గ్రామంలో గతంలో అంబేద్కర్ విగ్రహం నిర్మించాలి అని చెప్పినట్టు ప్రపోజల్ పెట్టిన పరిస్థితి ఉంది అక్కడే. అయితే ఇప్పుడు ఇది ఇదే నీరుకొండలో ఎన్టీఆర్ విగ్రహం, అతిపెద్ద ఎన్టీఆర్ విగ్రహం నిర్మించాలని చెప్పని ఏర్పాటు చేయాలని చెప్పని అయితే ప్రభుత్వం సంకల్పించింది. దీని మీద ఇటీవల కొన్ని విమర్శలు కూడా వచ్చినాయి వచ్చిన వాటిని ఖండించినటువంటి పరిస్థితి కూడా ఉంది. మేమే సొంత నిధులతో ఏర్పాటు చేసుకుంటాం అంటూ కొంతమంది ముందుకు వస్తామని చెప్పని కూడా కామెంట్లు చేసిన పరిస్థితి ఉంది. అటువంటి నీరుకొండ గ్రామానికి ఈ రహదారిని నిర్మిస్తున్నారు. మొత్తం ఇందులో ఈ రహదారికి సంబంధించినటువంటి పనులు ఆరు గ్యాంగులు అయితే ప్రత్యేకంగా పనిచేస్తున్నాయి. మొత్తం చాలా షార్ట్ టైంలో ఇరవై నాలుగు వేల వ్యవధి కాదు, ముందే పూర్తి చేయాలి అనే విధంగా దీన్ని అయితే నిర్మాణం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అది ఎక్కడ కూడా అంతర్గత రహదారులు తీసుకుంటే ఎక్కడ కూడా మా ఇరవై తొమ్మిది గ్రామాలు తొలి విడతలో తీసుకున్నటువంటి భూమి తీసుకున్నటువంటి ఇరవై తొమ్మిది గ్రామాల్లో కూడా ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అంతర్గత రహదారులే కావచ్చు, ఎలక్ట్రికల్ వర్కే కావచ్చు, డ్రింకింగ్ వాటరే కావచ్చు, డ్రైనేజ్ సిస్టమే కావచ్చు, అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ ఇబ్బంది లేకుండా నిర్మిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా అంటే రైతుల ఆకాంక్ష మేరకు ఎక్కడ ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది కలగకుండా రైతుల ఆకాంక్ష మేరకు పూర్తి స్థాయిలో ఈ రహదారి నిర్మాణ పనులు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పటికే పర్మనెంట్ సెక్రటేరియట్, హైకోర్టు, లేదంటే తర్వాత అసెంబ్లీ భవనే కావచ్చు, ఐకానిక్ టవర్సే కావచ్చు, ఇవన్నీ కూడా చాలా వేగంగా నిర్మాణం జరుగుతున్నాయి. వాటన్నిటికీ చేరుకునే విధంగా ఈ రహదారి నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు ప్రశ్న ఇది, మంగళగిరి రైల్వే స్టేషన్ని ఇటీవల ఆధునీకరించారు. ఆ రైల్వే స్టేషన్కి నీరుకొండ నుంచి చేరుకోవడం, రైల్వే స్టేషన్ నుంచి నీరుకొండ వెళ్ళటానికి కానీ ఈ రహదారి ఉపయోగపడుతుంది. ఈ రహదారి నుంచే మనం అమరావతి రాజధాని కూడా వెళ్ళొచ్చు, అనుసంధానించి ఉంటుంది, సీడ్ యాక్సెస్ అనుసంధానంగా ఉంటుంది రహదారి. అయితే ఏ రహదారిని తీసుకున్నా కూడా అమరావతి అమరావతికి చేరుకునే విధంగా ప్రతి చోట లింక్ తీసుకుంటూ ఆ రహదారిని తీసుకెళ్లి సీడ్ యాక్సెస్తో అనుసంధానిస్తూ నిర్మాణం చేస్తున్నారు. ఈ రహదారి అయితే ఇరవై నాలుగు నెలల వ్యవధిలో పూర్తి కావాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ రెహమాన్తో నాని, ఏపీ అమరావతి, Abhinav Bharath, నీరుకొండ నుంచి.